చెస్ట్ బాగా పట్టేసినట్టు ఉండి ఈ షేప్ బెల్ట్ అనేది చెస్ట్ పైనకి ఎక్కేస్తుంది. ఈ చెస్ట్ భాగం బాగా లూజ్ లూజ్గా వచ్చి భుజాలు జారిపోతున్నాయి. మీ బ్లౌజులు మీరు కుట్టినా, కస్టమర్ బ్లౌజెస్ కుట్టినా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంటాయి. దానికోసం ఒక సొల్యూషన్ చెప్తాను. అప్పర్ చెస్ట్ అనేది మనం ఎప్పుడు యూజ్ చేస్తాం? బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మాత్రమే అప్పర్ చెస్ట్ అనేది యూజ్ చేసుకుంటాం. మిడిల్ చెస్ట్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తాం మనము? ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు, కప్పు షేప్ రెడీ చేసుకునేటప్పుడు ఈ మిడిల్ చెస్ట్ లూజ్ అనేది మనం యూజ్ చేస్తాం. ఈ నడుము లూజ్ అనేది మనం ఎప్పుడు యూజ్ చేస్తాం? మన VEDHA TAILORS cutting ప్రాసెస్లో బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు నడుము లూజ్ యూజ్ చేసుకుంటాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు నడుము లూజ్ యూజ్ చేసుకుంటాం. ఫ్రంట్ పార్ట్లో ఒకవేళ చెస్ట్ లెంత్ మన దగ్గర లేనప్పుడు కూడా నడుము లూజ్ యూజ్ చేసుకుని చెస్ట్ లెంత్ పెట్టుకుంటాం. చెస్ట్ను బట్టి కప్పు ఎలా రెడీ చేసుకోవాలి అనే దానికోసం కూడా నడుము లూజ్ అనేది యూజ్ చేసుకుంటాం. తర్వాత హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఈ చంక రౌండ్ని అప్రాక్సిమేట్గా తీసుకోవడం కోసం కూడా నడుము లూజ్ అనేది యూజ్ చేసుకుంటాం. అయితే ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి మన VEDHA TAILORS cutting ప్రాసెస్లో కట్ చేసి కుట్టిన బ్లౌజ్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎక్కడ కూడా ముడతలు లేకుండా కప్పు షేప్ పర్ఫెక్ట్ రెడీ అయిపోయింది. షేప్ బెల్ట్ వచ్చేసి చెస్ట్ పైన ఎక్కకుండా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ మొత్తం కట్ చేసే ప్రతి పార్ట్లో కూడా నడుము లూజ్ అనేది మనం యూజ్ చేసుకుంటాం మన ప్రాసెస్లో. అయితే అదే నడుము లూజ్ యూజ్ చేసుకొని మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. మీరు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చేసే చిన్న చిన్న కామన్ ప్రాబ్లమ్స్ని బేస్ చేసుకొని అవన్నీ కూడా అడ్జస్ట్మెంట్ చేసి ఈ ప్యాటర్న్స్ అనేది రెడీ చేయించామన్నమాట. అయితే ఈ ప్యాటర్న్స్ నడుము లూజు 26 దగ్గర నుంచి నడుము లూజు 40 వరకు మొత్తం 8 సైజుల ప్యాటర్న్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. 3 డాట్స్ విత్ షేప్ బెల్ట్ మోడల్లో, ఫుల్ ప్రిన్సెస్ కట్ మోడల్లో, అదేవిధంగా బోట్ నెక్ మోడల్లో, ఇలా 3 మోడల్స్లో 8 సైజులో మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ అందుబాటులో ఉన్నాయండి. అయితే మీకు ఒకవేళ కస్టమర్ బ్లౌజెస్ కానీ మీ బ్లౌజెస్ కానీ కుట్టేటప్పుడు ఇట్లాంటి ఒక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే కనుక మన దగ్గర ఉన్న ఈ పేపర్ ప్యాటర్న్స్ మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. అయితే ఈ పేపర్ ప్యాటర్న్స్ ఏ విధంగా ఉంటాయి, దీన్ని పెట్టుకొని మనం ఎలా డ్రాఫ్టింగ్ చేసుకొని కట్ చేసి కుట్టాలి, ఈ కంప్లీట్ డీటెయిల్స్ కోసం మీరు కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లింక్ అయితే వస్తుంది, వీడియో లింక్. ఆ వీడియో లింక్లో మొత్తం కూడా కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ పేపర్ ప్యాటర్న్ సంబంధించి ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్లయితే కనుక ఈ ప్యాటర్న్స్ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. అదేవిధంగా ఇంకొక విషయం అండి, మీరు వేసుకునే బ్లౌజ్ రెగ్యులర్ బ్లౌజ్ అయ్యి ఉండాలి. అంటే బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13, 13.5, 14, 14.5 ఇంచుల బ్లౌజ్ లెంత్ వేసే వాళ్ళకి మాత్రమే మన ప్యాటర్న్స్ అనేవి సెట్ అవుతాయండి. మరి 15, 16, 17, 18 ఇంచుల బ్లౌజ్ లెంత్ ఇట్లా వేస్తాము అనుకుంటే మన ప్యాటర్న్స్ అయితే సెట్ కావు. ఓకేనా? ఈ ప్యాటర్న్స్ ఆర్డర్స్ కేవలం మార్చి 10 తారీఖు వరకు మాత్రమే మా ఆర్డర్స్ అనేది తీసుకుంటాం.